Hello, welcome to Way two Media. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే, సాగునీటి హక్కులకు మరణ శాసనం రాసింది కాంగ్రెసే. prajabhavan వేదికగా చంద్రబాబుతో చీకటి ఒప్పందం harishrao. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన మీరు అహంకారంతో మాట్లాడితే ప్రజలు అందపాతాలకి తొక్కుతారంటూ భారత సీనియర్ నేత మాజీ మంత్రి టి harishrao వెల్లడించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ధ్వజమెత్తారు. మంగళవారం ముఖ్యమంత్రి revanthreddy చేసిన వ్యాఖ్యలపై harishrao బుధవారం telangana భవన్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మండిపడ్డారు. గోదావరిలో ఆరు వందల సారీ గోదావరిలో తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు ఇచ్చింది congress పార్టీ అని సీఎం revanthreddy అంటున్నారు. అయితే కృష్ణాలో రెండు వందల తొంభై తొమ్మిది పాయింట్ ఐదు వందల పన్నెండు ఘనత కూడా congress పార్టీ కదా ఇచ్చింది. పద్దెనిమిది పది రెండు వేల పదమూడు నాడు ఉమ్మడి ఏపీ ప్రభుత్వం జస్టిస్ శ్రీకృష్ణ కమిటీకి రిపోర్టు ఇచ్చింది. ఇదే రిపోర్టును శాసనసభలోను పెట్టింది. కృష్ణా telangana కు రెండు వందల తొంభై తొమ్మిది, ఏపీకి ఏపీకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఇచ్చినట్లు అందులో ఉంది. అలా telangana సాగునీటి హక్కులను మరణశాసనం రాసింది congress కాదా అంటూ నిన్న harishrao విమర్శించారు. అలాగే telangana సాగునీటికి ఎవరు ద్రోహం చేశారో అన్ని డాక్యుమెంట్లతో సహా అసెంబ్లీలో చర్చి చర్చించడానికి తను సిద్ధమని, అయితే మైక్ కట్ చేయకుండా తనకు అవకాశం ఇవ్వాలని కూడా పేర్కొన్నారు. రేవంత్ హృదయం ఇంకా తేదాపతోనే. మీరు సాంకేతికంగా congress ముఖ్యమంత్రి కానీ మీ హృదయం ఇంకా తేదాపలోనే ఉంది. జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగున prajabhavan కు చంద్రబాబును పిలిపించి జవాబు హామీల ముసుగులో గోదావరి బనకచర్ల మధ్య చీకటి ఒప్పందం జరిగింది మీది కాదా అంటూ వివరించారు. అలాగే ఆ తర్వాత సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగున మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీ సమేతంగా విజయవాడకెళ్లి బనకచర్లపై బనకచర్లపై మద్దతు మద్దతు చెప్పి వచ్చారు. ఈ క్రమంలోనే అదే సంవత్సరం నవంబర్ డిసెంబర్ మాసాలలో ప్రాజెక్టు సహకరించాలని నిధులు నిధులు కేటాయించాలని chandrababu కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్కు లేఖలు రాశారు. ఈ విషయంపై జనవరి నాలుగు జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున నేను నిలదీయగా అదే రోజు రాత్రి పాత తేదీతో ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదున లేఖ రాసినట్లు సృష్టించి ఆ లేఖను విడుదల చేశారు. ఎపెక్స్ కమిటీ సమావేశంలో అసలు గోదావరి పెన్న అని కానీ బనకచర్ల అనే పదం కానీ ప్రస్తావనకు వచ్చిందా? ఎందుకు పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారంటూ కూడా రేవంత్ రేవంత్ రెడ్డిపై harishrao నిన్న ధ్వజమెత్తారు. అలాగే మరణ శాసనం రాసింది congress అంటూ నిన్న harishrao రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. బనకచర్ల బనకచర్లపై నీటి హక్కులపై telangana ను నీటి వనరులు రాకుండా మన congress congress ముఖ్యమంత్రి ఏపీ ముఖ్యమంత్రి అయిన chandrababu ఆటలాడుతున్నారంటూ, అలాగే నీ హృదయం telangana లో కాదు ఏపీలో ఉంది, నీ ప్రియమిత్రుడైన నీ గురువైన chandrababu మీదనే ఇంకా ఉంది. టీడీపీ హయాంలో చేసిన పనులే నువ్వు ఇప్పుడు అదే చేస్తున్నావు, నీ గుండెలో టీడీపీ ఇంకా పూనుకొని ఉందంటూ కూడా నిన్న harishrao గారు వివరించారు. దీనిపై నాకు అవకాశం ఇస్తే అన్ని డాక్యుమెంట్లతో సహా అసెంబ్లీలో మాట్లాడతా, కానీ కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. ఇదే తరుణంలో నా మైక్ కట్ చేయకుండా ఉండాలని చెప్పి కూడా మీడియా సమావేశంలో వివరించారు. అలాగే జరుగుతున్న అన్యాయాల గురించి అప్పుడే kcr కేంద్రానికి లేఖ రాశారు, దాన్ని తప్పుదోవ పట్టించారు. దానిపై ఎలాంటి విచారణ కూడా జరపకుండానే ఏపీకి అన్ని అనుమతులు ఇచ్చారు. దీనిపై మేము కూడా ఎంతో పోరాటం పోరాటం చేస్తాం, దీన్ని వదిలేదంటూ నిన్న harishrao మీడియా సమావేశంలో వెల్లడించారు. మరి దీనిపై ప్రభుత్వ స్పందన ఎలా ఉంటుందో మరో మరో న్యూస్లో చూద్దాం. నేను మీ Suresh. Please subscribe Way two Media. Thank you.